నా పేరు లాల వెంకటరమణారావు, నాతవరం మండల బీజేపీ అధ్యక్షులుగా నా బాధ్యతలో ఉన్నాను. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేస్తాడంతే. ఏంటండి మీరు ఏం చెప్పారు, మీరు ఏం చేశారు చెప్పండి. 129 హామీలు ఇచ్చారట, 128 హామీలు చేశారట. అంటే 99% హామీలు నెరవేర్చేశారా? అంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గొర్రెలు అనుకుంటారండి మీరు? ఎంత కొంచెం చదువుకున్నాం మేము కూడా. గుడ్డిగా మీరు చెప్పేస్తే మరీ అంత గుడ్డిగా మేము నమ్మేసి పరిస్థితి రాష్ట్ర ప్రజలు లేరు. మరి ఇలాంటి విషయాలు మేం చెప్తే కానీ మీకు తెలిసినంత ఇదిలో ఉన్నారా మీరు? ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మీరు 99%లో చేశారంటే ఎక్కడ చేశారంటే మద్యపాన నిషేధం చేశారా? మరి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేశారా? పోలవరం ప్రాజెక్ట్ కట్టారా? అమరావతి కట్టారా? అవన్నీ కూడా మీరు హామీలు లేవా మీకు? ఇంకా చాలామంది చెప్పుకుంటూ పోతే కేంద్రం మెడలు వంచేస్తాం, మమ్మల్ని గెలిపించేయండి అంటే ఒక్క అవకాశం ఇచ్చారు మీకు. మీ తండ్రి గారు పాలన చూసి అంతకంటే మంచి పాలన ఇస్తారని చెప్పేసి ఆ రోజు మీరు ప్రమాణ స్వీకారంలో చెప్పారు. మంచి ముఖ్యమంత్రిగా చేస్తానండి, మంచి ముఖ్యమంత్రి చెత్త ముఖ్యమంత్రిగా మీ పాలన కొనసాగింది. ఇది మాత్రం వాస్తవం. అలానే ప్రతి ఇంటికి మీరు గడప గడపకు సంక్షేమం పేరుతో ఈ పోస్టర్ విడుదల చేశారు. చాలా మంచి కార్యక్రమం ఇది. అంటే మీరు చేసిన తప్పులు మీరే బయట పెట్టుకుంటున్నారు, ఇతర పార్టీలకి మీరు అవకాశం ఇచ్చారు. ఇందులో అన్నీ కూడా సగం తప్పులే. బటన్లు నొక్కుతున్నారు. మరి ఈ నెల 7వ తారీఖున మీరు చేయూత పథకం నొక్కారు బటను. అదే ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ నాయకులు అంటున్నారు, రెండు బటన్లు ఉంటాయి, ఓ బటన్ ముందు ఉంటుంది, ఓ బటన్ వెనకుంటుందని. అంటే ముందు బటన్తో చేయూత ఇచ్చారు, వెనక బటన్తో పడకుండా నొక్కేశారా మీరు? చాలా తప్పుడు విధానంలో మీరు ఇవాళ మునిగిపోయి ఉన్నారు. రాష్ట్ర ప్రజలు మాత్రం దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మీ పాలన ఇదే రోజు ఒక గంట క్రితమే ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. మీరు ఏదో పేపర్లో చూశాను, నేను మీడియాలో చూశాను, ప్రమాణ స్వీకారం పెట్టుకున్నారట. మీ ప్రమాణ స్వీకారం మీకు పనిచేయదండి, అది ప్రతిపక్ష నాయకుడికే వర్తిస్తుంది. ఇది మాత్రం వాస్తవం. ఈ దేశానికి మీరు కాదు కావాల్సింది, ఈ రాష్ట్రానికి కావాల్సింది విజనున్న నాయకుడు కావాలి, దేశానికి కావాల్సింది నరేంద్ర మోదీ కావాలి.
నరేంద్ర మోదీ గారు లేకపోతే ఈరోజు ఈ దేశం ఎక్కడో ఉండేది. ఇవాళ ప్రతి సైనికుడు గుండెల్లో ధైర్యం ఉందంటే నరేంద్ర మోదీ గారు. ఇలా ప్రతి రైతు, ప్రతి పారిశ్రామికవేత్త, ప్రతి ఒక్కరు కూడా, గ్రామీణ ప్రజల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు నరేంద్ర మోదీ గారి పేరు మారుమోగుతుంది. మొన్న నొక్కారు కిసాన్ సమ్మాన్ నిధి కింద, అక్కడ బటన్ నొక్కారు ఢిల్లీలో, ఇక్కడ మా ఊర్లో పడింది. వితిన్ 2 నిమిషాల్లో పడింది. ఇది మోదీ పాలన నిదర్శనం. మీరేటండి బాబు, 7వ తారీఖు నొక్కారు, ఇప్పుడు డబ్బులు పడలేదు. ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ వెళ్ళడం తిట్టుకుంటున్నారు. అంటే మీరు మంచి పనే కావచ్చు, కానీ మీరు చేసిన పనులకి మిమ్మల్ని తిట్టుకునే పరిస్థితి ఏర్పడింది ఈరోజు. ఇది మాత్రం గ్రహించాలి. మరి ఇప్పుడైనా సరే ఈ మరి షెడ్యూల్ వచ్చేసింది కాబట్టి మీరు సెలవు తీసుకుంటారని చెప్పేసి రాష్ట్ర ప్రజల్లో మంచి ఒక ఉద్దేశంతో ఉంది. దయచేసి ఇప్పటికైనా కొంచెం మారి మారడానికి మీకు అవకాశం లేదులేండి, ఇంకా అయిపోయింది సినిమా, ఇంకా మీరు ఇంటికి వెళ్ళడం మంచిది. బై బై జగన్మోహన్ రెడ్డి గారు.